ఫార్ములా-E రేస్ కేసు దర్యాప్తును అవినీతి నిరోధక శాఖ వేగవంతం చేసింది. ఇవాళ సీనియర్ I A S అధికారి అరవింద్ కుమార్ను మరోసారి విచారించనుంది. ఈ మేరకు ఆయనకు నోటీసులు జారీ చేసింది. కొద్ది రోజుల క్రితమే అరవింద్ కుమార్ను విచారించాలని నిర్ణయించినా విదేశీ పర్యటనలో ఉండడంతో వాయిదా వేసింది. తాజాగా ఆయన విదేశాల నుంచి తిరిగి రావడంతో విచారణకు పిలిచింది. ఈ కేసులో జనవరిలోనే అరవింద్ కుమార్ను A C B విచారించింది. మాజీ మంత్రి కేటీఆర్ను గత నెల పదహారున A C B ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో అరవింద్ కుమార్ను మరోసారి విచారించనుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. హైదరాబాద్లో రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన ఫార్ములా ఈ రేస్ కోసం విదేశీ సంస్థకు నిబంధనలకు విరుద్ధంగా సొమ్ము చెల్లించడం వల్ల ప్రభుత్వానికి యాభై నాలుగు కోట్ల మేర నష్టం వాటిల్లిందని A C B case నమోదు చేసింది. రేస్ నుంచి ఫార్ములా ఈ ఆపరేషన్స్ సంస్థ తప్పుకున్న తర్వాత కూడా నిధులు ఎందుకు విడుదల చేయాల్సి వచ్చిందనే కోణంలో ఆరా తీస్తోంది. ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకోకుండానే యాభై నాలుగు కోట్ల మేర చెల్లించడాన్ని తీవ్ర నేరంగా పరిగణించింది. ఈ అంశాలపై అరవింద్ కుమార్ను A C B విచారించే అవకాశం కనిపిస్తోందని సమాచారం.